ఇదిగోండి, ఇంకా బెల్లం గవ్వలు కూడా ప్రిపేర్ చేసేసానండి. సో ఇదండి ఇవాల్టి మా వ్లాగు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవటమే. బెల్లం గవ్వలకి నేనైతే ఇక్కడ ఒక గ్లాసు కొలత వేసుకొని మైదా పిండి అయితే కొలుసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇక్కడ నాకు అరకిలో ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అరకిలో ప్యాకెట్కి నేనైతే ఎంత పిండి వస్తుంది ఈ గ్లాస్ కొలత చొప్పుని నేనైతే గవ్వలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు మైదా పిండికి సారీ రెండు గ్లాసుల మైదా పిండికి మనం బొంబాయి రవ్వ, సుజీ రవ్వ ఉంటుంది కదండి, సుజీ రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనకి గవ్వలు క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఇలా మనం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్కి బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ అనేది తక్కువే పడుతుంది, కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే అలాగే కొంచెం వంట సోడా. వంట సోడా అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం సాల్ట్, వంట సోడా కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపిపెట్టేసుకుందాము. రవ్వ మొత్తం మైదా అంతా కలిసేలా కలుపుకోవాలండి. మీరు రవ్వ ఇంకా కొంచెం గట్టిగా క్రంచీగా కావాలనుకుంటే టూ గ్లాస్కి వన్ గ్లాస్ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేనైతే హాఫ్ గ్లాస్ రవ్వ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని వంట ఆయిల్ అందులో వేసుకొని బాగా కలుపుకుంటే గవ్వలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా మరగాలండి. బాగా మరిగితేనే గవ్వలు గుల్లగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఈ ఆయిల్ తీసుకెళ్ళి ఆ పిండిలో కలుపుకుందాము. కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోవాలండి. మనకి అంతా పట్టదు, మనకి పిండికి సరిపడినంత వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఎలాగో వాటర్తో కలుపుకోవాలి కదా. దీన్ని మనం చపాతీ పిండి ముద్దలాగా వాటర్తో కలుపుకోవాలండి. ఇంకా ఆయిల్ ఇంకొంచెం పడుతుంది.
ఇప్పుడు వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకుందామండి. నాకైతే ఇక్కడ ఈ గ్లాస్ పిండితో కొలతేసుకున్నాను కదండి, ఈ గ్లాస్ వాటర్ అయితే పట్టింది. ఇంకా పడతాయేమో అని తీసుకున్నాను కానీ పట్టలేదు. ఆ గ్లాస్ వాటర్ మనం ఏ గ్లాస్తో అయితే పిండి కొలతేసామో అదే గ్లాస్తో మనం వాటర్ కూడా కొలతేసుకొని కలుపుకుంటే సరిపోద్దండి. మనకి ఇంకా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, సో లేదంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే నాకు ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు దీన్ని చపాతీ పిండి ముద్దలా కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనం గవ్వల చెక్క ఉంటుంది కదా, దానితో గవ్వలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నాకైతే వాటర్ ఆయిల్ రెండు సరిపోయినాయండి. పిండి ఎంత బాగా నానితే గవ్వలు అంత బాగుంటాయండి. సో ఇప్పుడైతే పిండి అయితే ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఆ తర్వాత గవ్వలు అయితే చేసుకుందామండి. సో చూసారు కదా ఎంత బాగా కలిసిందో పిండి అనేది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత నాకు పిండి ఏ విధంగా నానిందో చూద్దామా. ఇదిగో చూసారు కదా, చక్కగా పిండి అయితే నానిందండి. ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా చూసుకుని చేసుకుంటే బాగుంటాయండి గవ్వలు అనేవి. చిన్నగా చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి, చక్కగా బాగుంటాయండి పాకం చేసుకున్నప్పుడు. ఇది గవ్వల బల్ల, ఇది ఉండాలండి తప్పకుండా, ఇది ఉంటే బాగుంటాయి. కొంతమంది ఏంటంటే దువ్వెన మీద పెట్టి చేస్తారు. సో అట్లా కాకుండా మనకి ఇలా గవ్వల బల్ల ఉంటే ఇలా మనం ఏం చేయక్కర్లేదండి, ఇలా అంటే సరిపోద్దండి. గవ్వ ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా గవ్వ షేపు చిన్నగా అయితేనే బాగుంటాయి, తొందరగా వేగుతాయి. పెద్ద సైజ్ చేస్తే మనకి మెత్త మెత్తగా ఉండి ఉడకలేనట్టు ఉంటాయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం గవ్వలన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. మనం గట్టిగా ప్రెస్ చేయక్కర్లేదండి, ఇలా ఇలా అంటే సరిపోతాయి. అన్నీ అలా చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను చూసారు కదా గవ్వలైతే ఈ విధంగా అయితే తయారు చేసేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం అయితే డీప్ ఫ్రై చేసేసుకుందాము. చాలా చక్కగా అయితే వేగుతాయండి, చూస్తారా. ఇప్పుడు నేనైతే డీప్ ఫ్రై చేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ నేను చేసేసుకుని ఇలాగా పేపర్ కాకుండా రైస్ బ్యాగ్ మీద పెట్టుకుంటే మనకు పిండిలో ఉన్న ఆయిల్ అనేది పేపర్ అయితే పీల్ చేసుకుంటుంది. ఇలాంటి కవర్ మీద వేసుకొని చేసుకుంటే బాగుంటాయండి. సో ఇదిగోండి, ఇలా ఈ సైజులో నేను గవ్వలు అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ కూడా వేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడగా. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మనం ముందుగా చేసుకుని గవ్వల్ని, చిట్టి చిట్టి గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనం వేయంగానే ఫ్రై అయిపోతాయి ఇవి. పలసగా చేసాం కదండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ చక్కగా ఒక ఈ స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుతాయండి. పిల్లలు అలాగే స్కూల్కి లంచ్ స్కూల్కి స్నాక్స్ పట్టుకెళ్ళాలన్నా చక్కగా పట్టుకెళ్తారండి. ఇష్టంగా తింటారు పిల్లలైతే ఇవి గవ్వలైతే. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో అందుకని వాళ్ళకైతే నేను ఎక్కువగా గవ్వలైతే చేస్తూ పెడతానండి. ఇది పెద్ద కష్టం కూడా కాదండి ప్రాసెస్, చాలా అంటే చాలా సింపుల్. చూసారు కదా, మనకి మైదా పిండి ఉంటే మీరు ఎక్కువగా చేసుకున్నప్పుడు కొంచెం మనం చేయలేము అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం కొంచెంగా కలుపుకొని ఒక వన్ వీక్ సరిపడగా చేసుకుంటే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదండి, ఇలాగా మనం గవ్వలన్నీ బాండీ నిండా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి గవ్వలు మాడిపోతే తప్ప అస్సలు లోపలైతే ఉడకవండి, పిండి పిండిలా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి తొందరగానే వేగిపోతాయండి, పెద్ద టైం కూడా తీసుకోదు.
ఇక్కడ గవ్వలు అయితే వేగుతున్నాయి కదా, ఇంకా కొంచెం రంగు వస్తే సరిపోతుందండి. ఇవి వేగేలోపు మనం పాకానికి బెల్లం అయితే సిద్ధం చేసుకుందామా మరి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తోనే పిండి అయితే కొలత వేసుకున్నాను కదా. ఇదే గ్లాస్తో ఒక గ్లాసు రెండు గ్లాసులు బీ మైదా పిండికి ఒక గ్లాసు బెల్లం పొడి అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇందులో వేసేసుకుంటున్నాను. మనకి ఈ గ్లాస్తో కొలత వేసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్తోనే బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం వాటర్ వేసుకొని పాకం తీద్దాం. గట్టి పాకం తీయాలండి, అరిసెల పాకం లాగా చాలా బాగుంటాయి గవ్వలు. ఇప్పుడు బెల్లం ఉడకడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్కి కూడా చాలా అంటే చాలా తక్కువగా వాటర్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ ఇంత వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని పాకం తీద్దాం. స్టవ్ మీద పెట్టి పాకం తీస్తున్నానండి. ఇంకా ఇక్కడ నాకు అయితే గవ్వలు కూడా వేగిపోయినాయి. ఇంకా గవ్వలు కూడా వేగిపోయినాయి. ఇంకా ఆయిల్ ఉడకడం అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు గవ్వలు కూడా తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం వేసేసుకుందామండి ఒక్కొక్కటిగా. ఇదిగోండి ఇక్కడైతే బెల్లం అయితే కరిగింది. ఇప్పుడు ఇది ఉండపాకం కింద రావాలి. బెల్లం మరిగినప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుందండి. నాకు చాలా ఇష్టం ఆ స్మెల్ అయితే. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి పాకం ఎంతవరకు వచ్చిందో లేదో చూద్దామా మరి. మనం ఇక్కడ ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకోవాలండి. చల్లటి వాటరు తీసుకొని అందులో వేసి చెక్ చేసుకోవాలి. పాకం ఉండకట్టాలండి, అప్పుడు మనకి పాకం వచ్చినట్టు.
ఇంకా పాకం అయితే రెడీ అవ్వలేదండి, ఇంకా కొంచెం ఉడికితే సరిపోద్ది. ఇప్పుడైతే పాకం ఉండ అయితే అవ్వలేదు కదా, ఇంకొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. సో మళ్ళీ వేసి చెక్ చేద్దాము. ఇప్పుడు చూద్దాం వచ్చిందో లేదో పాకం అయితే. ఇప్పుడు వస్తుంది అనుకుంటున్నాను. వచ్చేసిందండి పాకం కూడా. సో ఇలా అయితే సరిపోద్ది పాకం గవ్వలకి. సో చూసారు కదా, మళ్ళీ మనకి ఎంత స్టిక్కీగా ఉండాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ గవ్వలు కూడా వేగిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అన్నీ ఒకే రంగులో వేగాయండి చక్కగా. ఇవిగోండి, నాకు అన్నీ అయితే వేగిపోయినాయి, ఒకే రంగులో వేగినాయి కదా. వీటిని ఇప్పుడు పాకంలో వేసి కలిపేసుకుందాం. మనం పాకం అంతా గవ్వలకి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. వేడి మీద ఉండగానే కలిపేసుకోవాలి, చల్లారితే కలుపుకోవడానికి కుదరదు. మొత్తం గవ్వలన్నిటికీ పాకం పట్టేలా కలిపేసుకోవాలి ఇలాగా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాకం గవ్వలు అయితే రెడీ. నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీ అందరికీ ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. అండ్ అలాగే మన వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ కావాలి మమ్మీ అని అడుగుతారు కదా, సో ఇలా సింపుల్గా అయితే చేసి పెట్టేసేయండి. అలాగే మార్నింగ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్ పెట్టాలన్నా ఇలా ఒక నాలుగు గవ్వలేసి పెట్టేస్తే పిల్లలకి ఆకలి అనేది తీరుతుంది, ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి, గుల్లగుల్లగా మనం తింటే ఇంకా ఇంకా తినాలని అనిపించేలాగా ఉంటాయండి గవ్వలు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.